తులా రాశి వారికి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా భారీ లాభం జరగబోతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, ఈ వ్యక్తి వల్ల మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ వ్యక్తి కారణంగా ఏంటంటే గనక మీకు ధనానికి ధనంతో పాటు మంచి పేరు ప్రతిష్టత కూడా మీరు పొందే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి తులా రాశి వారండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే గనక తులా రాశి వారండి మంచి గుణగణులు అని చెప్పొచ్చు. వీరేంటంటే గనక ఒక క్రమశిక్షణగా ఉంటూ ఉంటారు, ఒక ప్రణాళికలాగా పనిచేస్తూ ఉంటారు, కానీ బాగా కష్టపడుతూ ఉంటారండి. చిన్న వయసులోనే బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీద వేసుకుని కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే గనక వీరే ఇంటి పెద్ద అయి కూడా ఇంటిని నడిపిస్తూ ఉంటారు. అలానే వీరిపై కొంచెం బరువు బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది, సాహస పరులు అని చెప్పొచ్చు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక ఆలోచించి చేస్తూ ఉంటారు, మంచి టాలెంట్ని కలిగి ఉంటారు. అలాగే ఏంటంటే కనుక మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అనేది తులా రాశి వారికి బాగా తెలుసుంటుందండి. చాలా వరకు కూడా చాలా చులకనగా అంటే ఎవరిని చూడరండి, అందరూ కూడా ఏంటంటే కనుక సమానులే, అందరిలో మనం కూడా ఒకటే అన్నట్టుగా ఉంటారు. కొంతమంది ఏంటంటే డబ్బు రాగానే మారిపోతూ ఉంటారు. కానీ తులా రాశి వారు అలా కాదండి. ఎలా ఉన్నా సరే మనం బాగుండాలి అంటే మన దగ్గర ఎంతున్నా సరే కానీ మనం ఒదిగి ఉండాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. చాలా పద్ధతిగా ఉంటూ ఉంటారు. మాట్లాడే విధానం కూడా బాగుంటుంది. వీరు మాట్లాడే విధానం చాలా మందికి నచ్చుతుంది. వీరి మాటలు కావచ్చు, వీరి పనితీరు కావచ్చు, చాలామంది కూడా గుర్తిస్తారు, చాలామంది కూడా అభినందిస్తారని చెప్పొచ్చు. ఈ తులా రాశి వారికి మంచి పేరు ప్రతిష్టత ఉంటుంది. కానీ కొంతమంది వ్యక్తులు ఏంటంటే గనక వీరి ఎదుగుదలని చూసి ఓర్వలేక ఏంటంటే కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతూ ఉంటారనమాట. ఎంతసేపు వీరికి ఉండే పేరు చెడగొడదామా, వీరిని అంటే చెడుదారుల్లో తీసుకెళ్దామా, అడ్డదొడ్డ దారుల్లో వీరిని అంటే తిప్పుదామా అన్నట్టుగా కొంతమంది కాసుకొని చూస్తూ ఉంటారనమాట. ఆ వ్యక్తులు ఎవరో మీకు కూడా తెలుసు కదండి. అలాంటి వ్యక్తులతో మీరు ఏంటంటే దూరంగా ఉండండి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఒక వ్యక్తి వల్ల మీకేంటంటే మంచి ఫలితాలు రాబోతున్నాయి. చాలా అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారి అంటే మారిపోబోతుంది. మీరు ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా మీరు అనుకోని పనులు కూడా అంటే అనుకున్న అనుకున్న సమయానికి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా చక్కగా రాణించే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ మూడు రోజులు కూడా అండి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి రిజల్ట్తో ఏంటంటే కొంచెం దూసుకెళ్తారు, లాభదాయకంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా బాగుంటుంది. అలానే కాకుండా మీకంతా కూడా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అంటే మధ్య మధ్యలో అక్కడక్కడ ఏంటంటే కనుక చిన్న చిన్న అంటే ఇక్కడ చిన్న చిన్నవి ఏంటంటేనండి మీకే అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మిగతా అదంతా కూడా బాగుండబోతుందన్నమాట. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుక పదకొండవ తేదీ అంటే మనకు మంగళవారం కదండి. మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పనుల్లో చాలా బిజీగా ఉంటారండి. పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. అంటే మీ పనుల్లో మీరు బిజీగా ఉంటారు, మీదేదో మీరు చూసుకుంటూ ఉంటారు. కానీ ఒక వ్యక్తి మధ్యలో వచ్చి ఏంటంటే కనుక లేనిపోని అబద్ధాలు చెప్పి మీ పనిని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇది ఒకటి మీరు గమనించుకోండి. అలానే కాకుండా ఏంటంటే వృత్తి అంటే వృత్తి ఉద్యోగాల పరంగా బాగా రాణించగలుగుతారు. విద్యార్థుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా బాగుంటుంది. భార్యాభర్తల పరంగా ఏంటంటే కనుకనండి మీరు అంటే మాట్లాడే విధానాన్ని బట్టి కొన్ని అపార్థాలు కూడా అక్కడ జరిగే అవకాశం అయితే ఉంటుంది. పని ఒత్తిడి పెరగటం వల్ల పనులు అంటే మీరు అనుకున్న సమయానికి పూర్తి చేయలేకపోతారు కొన్నిసార్లు.
ఆ సమయాలలో ఏంటంటే కనుక ఆ సందర్భాలలో మీకు కొంచెం ప్రెషర్ పెరిగి పని పెరిగి ఏంటంటే కొంచెం కోపం వచ్చి భార్యాభర్తల పరంగా చిన్న చిన్న విభేదాలు వస్తాయి. అవి పెద్దవేం కాదు, చిన్నవి. మీరు మాట్లాడే విధానాన్ని బట్టి అక్కడ ఏంటంటే కనుక అపార్థాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందుకే మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడండి, విభేదాలు రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుందండి. ప్రేమికుల పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఈ తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఉద్యోగాలు చేసే వాళ్లకు మంచి లాభదాయకం ఉంటుంది. ఉద్యోగాల పరంగా ఏంటంటే కనుక మంచి పురోగతిని అందుకోబోతున్నారు. అలాగే వచ్చేసి మంచి పేరుని మీరు పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క తులారాశి పరంగా మనము అంటే తల్లిదండ్రులకు ఉండే అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా పోతాయి. విద్యార్థులకు బాగుంది, వృత్తి ఉద్యోగాలకు బాగుంది, అన్నిటి పరంగా కూడా బాగుంటుంది. బాగా లాభదాయకంగా ఉంటుంది. మంచి మంచి పనులు చేపడతారు. ఆ పనుల్లో మీకు ఏంటంటే కనుక లాభం కలుగుతుంది. ఇలా మీకు ఏంటంటే పదకొండవ తేదీ అనుకూలిస్తుంది. మధ్య మధ్యలో అప్ డౌన్ ఉంటుందండి. అంటే పని చెయ్యక కొన్నిసార్లు మీకు విసుగొస్తుంది. అయినప్పటికీ కూడా చెయ్యాలి తప్పదన్నట్టుగా పని చేస్తూ ఉంటారు. బాగానే ఉంటుందన్నమాట. కాకపోతే ఒక వ్యక్తి మిమ్మల్ని అంటే పదే పదే డిస్టర్బ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కూడా కావచ్చు. అదొకటి మీరు చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక పన్నెండవ తేదీ అండి. పన్నెండవ తేదీని ఏంటంటే కనుక మనకు మాఘ పౌర్ణిమ రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనదండి. చాలా చాలా శక్తివంతమైన పౌర్ణమి అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ రోజండి ఈ తులారాశి వారు మీపై ఉండే నరదిష్టితో పాటు జనఘోష కూడా పోవాలి. జనాల ఏడుపు నరదిష్టితో అధికంగా సఫర్ అవుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి ఈ రోజు పౌర్ణమి కాబట్టి మీకు దగ్గరలో ఉండే నూతుల్లో, అలానే కాకుండా బావుల దగ్గర, నదుల దగ్గర మీకు దగ్గరలో ఉంటే అక్కడ స్నానం చేయండి. ఈ మాఘమాసంలో పౌర్ణమి రోజున చేసే అంటే స్నానం ఏంటంటే కనుక జన్మ జన్మల దరిద్రాలను పోగొట్టి కోటి జన్మల పుణ్యాన్ని తీసుకొస్తుంది. ఒకవేళ అలా వీలు పడదు, మేము చెయ్యలేమండి అంటే మీ ఇంట్లో స్నానం చేస్తారు కదా, స్నానం చేసేటప్పుడు మీరు ఆ నీటిలో గంగాజలం కూడా కలుపుకొని చెయ్యొచ్చు. అలా మీరు ఈ విధంగా అయితే పరిహారం అంటే స్నానం అయితే ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఏంటంటే కనుక శివాలయంకి వెళ్ళటం, లేదంటే లక్ష్మీదేవిని ఆరాధించడం, పూజించడం చెయ్యండి. ఈ పౌర్ణమి తర్వాత నుంచి ఇంకా మీ సుడి తిరగబోతుంది. మీకు అద్భుతంగా అంటే మీ జీవితం మారబోతుంది, లాభదాయకంగా ఉండబోతుంది. మీరేంటంటే కనుక ఎనలేని సంపదను మీ సొంతం చేసుకోబోతున్నారు. మంచి పేరు ప్రతిష్టతో పాటు మంచి పలుకుబడి కూడా మీకు కలిగే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ మధ్య మధ్యలో కొన్ని గ్రహాలు మీకు అంటే అనుకూలించవన్నమాట. అందుకే మీ దరిద్రాన్ని పోగొట్టుకోవడం, అలానే కాకుండా ఇలా పుణ్యనదుల్లో స్నానం చేయడం, కొన్ని పరిహారాలు చేసుకుంటే మాత్రం మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే ఇలా స్నానం చేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కిలో నుంచి ఐదు కిలోల లోపు, అంటే మన స్తోమతకు తగ్గట్టండి, మీ స్తోమతకు మించి మీరు ఇలా చేయండి అని కాదు, మీ స్తోమత ఎంతైతే ఉంటుందో అన్ని బియ్యాన్ని మీరు దానం చేయండి. మనం పావుసేరు, అర్ధసేరు, అర్ధ కిలో ఇలా అంటూ ఉంటాం కదండి, ఒక కిలో రెండు కిలోలు ఇలా బియ్యం మీ ఇష్టాన్ని బట్టి మీరు దానం చేయండి. ఈ రోజు ఎవరైతే దానం బియ్యం రూపంలో చేస్తారో వాళ్ళకేంటంటే కనుక అన్నపూర్ణదేవి అనుగ్రహం కలిగి తిండికి బట్టకు లోటు ఉండదండి. వారికి ఎప్పుడు కూడా తిండికి కొరత రాదని మనకు అంటే కొన్ని శాస్త్రాలు చెప్పబడుతుంది. ముఖ్యంగా ఈ తులా రాశి వారు ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలానే ఈ రోజు కూడా అనుకూలత ఉంటుంది, దైవ దర్శనం చేసుకుంటారు. అలానే ఏంటంటే ప్రయాణాలు చేసే అవకాశం అయితే ఉంటుంది. చిన్న చిన్న అంటే ఇలా మనం చెప్పాలంటే కనుక కొన్ని అంటే ఫంక్షన్స్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వృత్తుల పరంగా లాభదాయకంగా ఉంటుంది. భార్యాభర్తల పరంగా కూడా అనుకూలత ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. అందరూ కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మంచి పేరు మీరు పొందగలుగుతారు. ఈ రోజు ఏంటంటే కనుక సాయంత్రం దాటిపోయిన తర్వాత మీ వీధిలో ఉండే ఒకరండి, అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక మీకు తెలిసిన వ్యక్తే మీ స్నేహితుడు అని చెప్పొచ్చు, మీకు దూరపు బంధువు అని కూడా చెప్పొచ్చు. వీరి ద్వారా ఏంటంటే కనుక మీరు ఎన్నాళ్ళ నుంచో పెండింగ్లో పెట్టుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఈ వ్యక్తుల ద్వారా ఏంటంటే కనుక కొంతమంది ఉద్యోగాలు కోల్పోయి ఉద్యోగం లేక బాధపడే వారికి ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే మీకు ప్రయోజనం కలుగుతుంది. ఈ వ్యక్తి ఆ వార్తని అందించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. చిన్న చిన్నవి మరి మీకు అంటే ప్రెషర్ ఇలాంటివి ఉన్నాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఆ వ్యక్తి వల్ల మీకైతే లాభదాయకంగా ఉంటుంది. ఆ వ్యక్తి మీతో కలిసి మాట్లాడటం, లేదంటే ఫోన్ కాల్లో మాట్లాడటం, ఆ వ్యక్తి వల్ల మీకు ఏంటంటే మంచి జరిగే అవకాశమే ఉంటుంది. కానీ నష్టమైతే ఇక్కడ ఏం జరగదు. ఆ వ్యక్తి వల్ల మీకు లాభదాయకంగా ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఆ వ్యక్తి వల్ల మీరు లాభ పొందగలుగుతారు. ఈ రోజు కూడా బాగుంటుంది, అనుకూలించే రోజు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు అంటే కొంచెం ఇక్కడ చెప్పాలంటే కనుక ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. యాక్టివ్నెస్ అనేది కనిపిస్తుంది. పనులన్నీ కూడా ఫాస్ట్గా చేసుకోగలుగుతారు. మీ కాళ్ళ మీద మీరు నించోవాలని మీరు చాలా తపన పడిపోతున్నారు కదండి. ప్రతిదీ కూడా మా సొంతం కావాలి అంటే ఎదగాలి, ఇంకా ఎదగాలి, లైఫ్లో ఇంకా సెటిల్ అయిపోవాలి ఇలా కోరుకునే వారికి అయితే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పొచ్చు. కానీ ఈ వ్యక్తి అండి మీ వీధిలో ఉంటారు, మీ గల్లీలోనే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మీకు తెలిసిన వ్యక్తి అండి. మీకు ఆ వ్యక్తి వల్ల అయితే కొంచెం మంచి జరుగుతుంది. ఇక తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ రోజు అంటే ఈ పన్నెండవ తేదీన రాత్రి అంటే తొమ్మిది దాటిన తర్వాత కొంచెం ఏంటంటేనండి తెలియకుండా ఈ ప్రెషర్ వల్ల కావచ్చు, లేదంటే కొంచెం ఇబ్బంది వల్ల, కొంచెం ఆలోచించడం వల్ల ఏంటంటే కనుక మెడ నరాలు బాగా లాగుతాయండి. లేదంటే తలనొప్పి బాగా తీవ్రంగా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అది చూసుకోండి, అది చూసుకొని జాగ్రత్త పడండి. మిగతా అదంతా కూడా బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా కూడా ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా బాగుంటుంది. సినీ ప్రముఖులతో పాటు అందరికి కూడా అండి కొంచెం లాభదాయకంగానే ఉంటుంది, ఇబ్బంది లేదనమాట. ఇక అనంతరం వచ్చేసి మనం చూసుకున్నట్టయితే పదమూడవ తేదీ. పదమూడవ తేదీన ఏంటంటే కనుక ఉదయం లేచినప్పటి నుంచి పదకొండు గంటల పదహారు నిమిషాల వరకంతా కూడా సమయం కొంచెం స్లోగా వెళుతుందనమాట. ఎలా అంటే కనుక ఇంకా చెయ్యాలి తప్పదన్నట్టుగా స్లోగా పోతూ ఉంటుంది. సమయం అంతా కూడా స్లోగా మీరు అంటే స్పెండ్ చేస్తూ ఉంటారు. అలానే కాకుండా కొంతమందితో చర్చించే అవకాశం, కొంచెం ఏంటంటే పనులకు అంటే లేటుగా వెళ్ళటం, అలానే కాకుండా వృత్తి ఉద్యోగాలకు కొంచెం అంటే వెళ్ళినప్పుడు కూడా కొంచెం డల్లుగా ఉండటం, అలానే కాకుండా పనులు కొంచెం స్లోగా మొదలు పెట్టడం ఇలా చేస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే పదకొండు గంటల పదహారు నిమిషాల తర్వాత మొదలుకొని రాత్రి వరకు కూడా అండి చాలా యాక్టివ్నెస్ ఉంటుందండి. ఎంత యాక్టివ్నెస్ అంటే కనుక రాకెట్ కంటే స్పీడ్గా కూడా మీరు దూసుకుపోయే అవకాశం అయితే ఉంటుంది. పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీ పనులు పూర్తి చేయడంతో పాటు ఇతరుల పనుల్లో కూడా మీరు హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. పనులన్నీ కూడా పూర్తి చేసుకుని ఏంటంటే కనుక హ్యాపీగా మీరు అంటే ఎంజాయ్ చేస్తారని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే ఈరోజు ఏంటంటే కనుక ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అవుటింగ్కు వెళ్ళటం, లేదంటే కనుక ఏదైనా అంటే ఇలా బయటికి వెళ్ళటం, అలానే కాకుండా ఫ్రెండ్స్తో కొంచెం కొన్ని విషయాలపై చర్చించుకోవటం, అలానే కాకుండా విద్యార్థుల పరంగా కూడా బాగుంటుంది. విద్యార్థుల్లో కూడా తెలియని ఒక కొత్త ఉత్తేజం అనేది నింపుకొస్తుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక మీ ప్రేమ పెళ్ళి కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. దానిపైన చర్చ అనేది జరిగే అవకాశం అయితే ఉంటుంది. బంధువుల పరంగా ఏంటంటే కనుక మంచి అంటే ఇలా మంచి అభిప్రాయాలు ఏర్పడతాయి. ఇంకా మంచి పేరు మీరు పొందే అవకాశం ఉంటుంది. మీరు పని చేస్తారు కదా కష్టపడి, ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం అనేది లభిస్తుంది. కోర్టు కేసుల పరంగా మీదే పై చెయ్యి అవుతుంది. మీరు అంటే కోర్టు కేసుల పరంగా ఏంటంటే కనుకనండి చక్కగా అనుకూలతను కలిగించుకుంటారని చెప్పొచ్చు. విద్యార్థుల పరంగా, వృత్తుల పరంగా, వ్యాపార పరంగా, అలానే కాకుండా రియల్ ఎస్టేట్ రంగాల పరంగా కూడా బాగుంటుంది. అలానే ఏంటంటే కనుక ఈ రోజు అంటే మీ యొక్క ఆస్తులకు సంబంధించిన చర్చ జరిగే అవకాశం అయితే ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక భార్య తరపు నుంచి కొంచెం ధనలాభం కూడా కలుగుతుంది. ఒక చిటీ రూపంలో డబ్బు రావటం కానీ, లేదంటే కనుక మీ డబ్బే ఎవరైనా తీసుకుంటే అది మీకు మీ చేతికి అందటం కానీ, ఇలాంటివి ఈ రోజు మీరు చూసే అవకాశం అయితే ఉంటుందండి. ఓవరాల్గా చూసుకుంటే మీకు ఏంటంటే కనుక ఒక వ్యక్తి కారణంగా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. చిన్న చిన్న అప్ డౌన్ ఉన్నాయండి, వాటిని మీరు ఇగ్నోర్ చేసేయండి. వాటి వల్ల మీకు ఏం లాభం ఉండదు, నష్టం ఉండదు. చిన్న చిన్న సమస్యల మధ్యలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొంచెం మీకు అనారోగ్యం మధ్యలో కనిపిస్తుంది, అది మీరు నిర్లక్ష్యం చేయకుండా దాన్ని మీరు పట్టించుకుంటే అది సరి పెట్టుకోవడం అంటే సరిపెట్టుకోవచ్చు. లేదు నిర్లక్ష్యం చేస్తే మాత్రం మీకు అంటే ఇక్కడ ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. పిల్లల పరంగా బాగుంటుందండి. పిల్లలకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అమ్మ నాన్న పరంగా కూడా బాగుంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. గురువు యొక్క అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉంటుందన్నమాట. కొన్ని గ్రహాల మార్పుల చేర్పుల వల్ల మీకు అద్భుతం జరుగుతుంది. మీరు అద్భుతం సృష్టించబోతున్నారని చెప్పొచ్చు. పనులన్నీ కూడా మీరు అంటే ఒక్కొక్కసారి మీ వల్ల కాకపోయినా ఇతరుల సహాయ సహకారాలు తీసుకుని ఆ పనులు అంటే మీరు చేపట్టుకునే అవకాశం ఉంటుంది. మీకు ఒకవేళ అనారోగ్యం వచ్చినప్పుడు కూడా మీరు నిరుత్సాహపడిపోకండి, ఏం కాదు. కొంచెం అనారోగ్యం వస్తే తులారాశి వారండి ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు, కొంచెం టెన్షన్ పడతారు. అలా టెన్షన్ పడటం వల్ల ఏంటంటే కనుక అనారోగ్యం పెరుగుతుంది. అందుకే ధైర్యం తెచ్చుకోండి. ఏదైనా జరిగితే వెంటనే మీరేంటంటే కనుక వైద్యులని సంప్రదింపులు చేయండి, వెంటనే అది తగ్గిపోతుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎక్కడ ఏ ఇబ్బంది అయితే లేదండి మీకు.